ఖానాపురం మండలం మంగళవారిపేట, గొల్లగూడెం తండా గ్రామాలలో యూరియా దొరకక నష్టపోయిన పంటలను పరిశీలించిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. యూరియా అందక పంట నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరాకు 50,000 నష్టపరిహారం చెల్లించాలి. గొల్లగూడెం తండాకు చెందిన రైతు కుటుంబం తేజవత్ శ్రీను శ్రవంతిల 6 ఎకరాల మొక్కజొన్న పంటకు యూరియా అందక పశువులను మేపడం జరిగింది. లావుడియా రాము కుటుంబాన్ని వారి పంటలను పరిశీలించి రైతులతో మాట్లాడి వారికి ధైర్యాన్ని చెప్పిన మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మహాలక్ష్మి వెంకటరామ నరసయ్య, మాజీ ఎంపీపీ వేములపల్లి ప్రకాష్ రావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బత్తిని శ్రీనివాస్ గౌడ్, మాజీ వైస్ ఎంపీపీ రామసాయం ఉమా ఉపేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు బాదావత్ బాలకిషన్, లౌడియా రమేష్, భూక్యా పద్మావతి, వెంకన్న, మాజీ ఎంపీటీసీలు ఫూల్ సింగ్, తేజావత్ రెడ్డి, బానోతు భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
సన్న చిన్నకారు రైతులు, ముఖ్యంగా గిరిజన రైతులు, వందలాది మంది రైతులు దాదాపుగా 1000 ఎకరాల మొక్కజొన్న కానీ, ప్యాడీ కానీ, పత్తి పంట కానీ యూరియా బస్తా దొరకక అనేక రోజుల పాటు భార్య పిల్లలు అందరూ కూడా కుటుంబంతో సహా పదుల సార్లు లైన్లో నిలబడ్డా కూడా ఇలా గిరిజన రైతులకి, సన్న చిన్నకారు రైతులకి యూరియా దొరకలేదు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడక్కడ ప్రకటనలు చేస్తూ ఉన్నారు, దొంగ ప్రకటనలు. ఇలా మంగళవారపేట ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలోకి రండి, ఈ లంబాడ గిరిజన కుటుంబాలతో మాట్లాడండి, ఫీల్డ్ విజిట్ చేయండి. వ్యవసాయ శాఖ అధికారులు కూడా దొంగ రిపోర్ట్లు ఇస్తున్నారు. వారికి పనిష్మెంట్ అనేది వివిధ పద్ధతిలో ఉంటుంది. ఇప్పటికే చాలా పద్ధతిలో ఇప్పటికీ రైతులను మోసం చేసిళ్ళు. ఈసారి బీఆర్ఎస్ పార్టీ రైతులకు రక్షణగా డిమాండ్ చేస్తూ ఉన్నది. వరి పంట అయినా, మొక్కజొన్న అయినా, అదేవిధంగా పత్తి పంట అయినా పూర్తిగా నోటికాడికి వచ్చినటువంటి పంట ఇలా చేజారిపోతుంది రైతులకి. పెట్టుబడి మొత్తం పూర్తయింది. ఒక్క యూరియా బస్తా దొరికితే ఇలా సంపూర్ణంగా దిగుబడి చేతికి వచ్చేటువంటి ఈ సందర్భంగా, చేజారిపోతున్న సందర్భంగా దీనికి ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వమే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే, స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి మీరు బాధ్యత వహించాలి. మీరు ప్రభుత్వం దగ్గర కొట్లాడాలి. ప్రతి రైతుకు, ప్రతి ఎకరాకు ఈ మూడు పంటలకు తీవ్రమైన ఎఫెక్ట్ జరుగుతూ ఉంది మన వరంగల్ జిల్లాలో నర్సంపేట ప్రాంతంలో. ప్రతి ఎకరాకు, ఎందుకంటే దిగుబడి చేతికి వచ్చే సమయమే తప్ప హార్వెస్టింగ్ స్టేజ్కి ఒక్క బస్తా దొరికితే హార్వెస్టింగ్ చేసేటువంటి పంట కోతకు వచ్చేటువంటి ఈ సమయంలో ఒక్క యూరియా బస్తా లేక ఎకరం దిగుబడి మొత్తం నష్టపోతున్నారు. ఎకరాకు 50,000 రూపాయలు, అది వరి అయినా, మొక్కజొన్న అయినా, అదేవిధంగా పత్తి పంట అయినా, గతంలో ఏ రైతు ప్రభుత్వ కొనుగోలు చేసినప్పుడు ఎంత పంట అయితే దిగుబడి వచ్చి అమ్ముకున్నాడో, ప్రభుత్వమే వారికి అకౌంట్లలో గతంలో ఎంత డబ్బులు అయితే వేసిందో ఆ దిగుబడిని, ఆ రిపోర్టును ఆసరా చేసుకొని ఎంఎస్పి కౌంట్ చేసి ప్రతి రైతుకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా గత నెల రోజులకు పైబడి జరుగుతున్న యూరియా పోరాటాల్లో చాలామంది రైతులు, ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా మరి గుండె శస్త్రచికిత్స చేసుకున్నటువంటి చాలామంది కూడా మరి ఆ లైన్లలో తొక్కిసలాటలో చాలామంది కూడా మరి ఇబ్బంది పడతా ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా పూర్తిగా ప్రభుత్వమే భరించాలని చెప్పి, ప్రభుత్వమే వారికి ట్రీట్మెంట్ చేయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా ఒక గిరిజన మహిళ, మన్మోతుల గడ్డకు చెందినటువంటి గిరిజన మహిళ, ఖానాపురం హెడ్ క్వార్టర్లో ఆమె గతంలో గుండె ఆపరేషన్ అయింది. ఇలా అక్కడ తొక్కిసలాటలో మరి మరొకసారి ఆమెకి అస్వస్థ గురైంది. ఆమె ప్రమాదంలో ఉన్నది. వారికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతులకు భరోసా ఇస్తూ ఉన్నాం. ఇది పోరాటం చేసి సాధించుకునేటువంటి సమయం. మనోధైర్యం కోల్పోవద్దు, ధైర్యంగా పోరాటానికి సిద్ధంగా ఉండాలి. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వము ఎక్కడ చిన్న గింజ నష్టపోయిన రైతుకి నష్టపరిహారం ఇచ్చినటువంటి చరిత్ర, నర్సంపేట నియోజకవర్గ రైతులకు నష్టపరిహారం దక్కిన చరిత్ర, రాష్ట్రంలో అత్యధిక నష్టపరిహారం ఇచ్చిన చరిత్ర గతంలో కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. అదే స్ఫూర్తితోటి పోరాటం చేద్దాం. ప్రతి రైతు కుటుంబాలతో సహా కదిలి రావాలి. వివిధ పద్ధతిలో మరి యూరియా వల్ల ఈ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో నష్టం ఏ విధంగా అయితే జరిగిందో, ఈ మూడు పంటలు ఎర్రబారిపోయి ఏ విధంగానైతే దిగుబడి మీద దాని ప్రభావం పడుతున్నదో, దిగుబడి మీద ఇప్పటికే ఒక అంచనా ప్రకారం చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే దాదాపు 30 నుంచి 40% దిగుబడి తగ్గేటువంటి ప్రమాదం ఉన్నది. దాన్ని కూడా సంపూర్ణంగా నష్టపరిహారం ప్రభుత్వమే ఎంఎస్పిని ఆసరా చేసుకొని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతులకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పంట ఎట్లాగో పెట్టుబడి పూర్తయింది. ఇవాళ పంట పోగానే ఎర్రబడంగానే గొర్రెలను మేపడం, పశువులకు మేపడం లాంటివి చేయడం వల్ల ప్రభుత్వం నష్టపరిహారం నుంచి దొంగ నాటకాలు తప్పించుకునే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే ఫీల్డ్ విజిట్కు అధికారులు ఒకవేళ వచ్చినప్పుడు కనుక అక్కడ సాక్ష్యంగా మరి నాశనమైనటువంటి పంట కనుక లేకుంటే రైతు వివరాలు కూడా సేకరించకుండా ఎస్కేప్ అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది, తప్పించుకునే ప్రమాదం ఉన్నది. ఇది దొంగల ప్రభుత్వం, రైతులకు వ్యతిరేక ప్రభుత్వం. ఎట్లా రైతులకు ఎగనామం పెట్టాలి ప్రతిదీ కూడా అని చెప్పి తప్పించుకునేటువంటి ప్రభుత్వం. గతంలో రైతు భరోసా ఏ విధంగానైతే మరి 2 సార్లు ఎగ్గొట్టి ఓట్లప్పుడే రైతు భరోసా ఇచ్చే ప్రయత్నం ఎట్లయితే చేసిందో, ఇలా అవసరం ఉంటే తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికలు ఉంటే తప్ప నష్టపరిహారం ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈసారి స్థానిక ఎన్నికలు ఎప్పుడొచ్చినా సరైన బుద్ధి చెప్పేటువంటి విధంగా ముఖ్యంగా రైతుల్లో కూడా చైతన్యం రావాలి. ఎవరు మన వాళ్ళు, ఎవరు దొంగలని చెప్పి ఇలా రైతులు నమ్ముకుంటే మార్పు సాధ్యమైంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా నమ్మితే మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఎక్కడ కూడా సమీక్షలు లేవు, ఎక్కడ నియోజకవర్గంలో సమీక్షలు లేవు, ఎక్కడ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఫీల్డ్ విజిట్ వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారిని సస్పెండ్ చేయాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఖానాపురం ముఖ్యంగా పాకాల ఆయకట్టు రైతులను నానా అరిగోస పెడుతున్నటువంటి మరి వ్యక్తి ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారి, మండల వ్యవసాయ శాఖ అధికారి. తనన్ని తప్పుడు నివేదికలు ఇవ్వడం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే టోకెన్లు ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ లైన్లో నిలబడే పరిస్థితి లేదు. ఇలాంటి గిరిజన రైతులు పిల్లలను పట్టుకొని 8 రోజులు 10 రోజులు లైన్లో వివిధ సెంటర్లలో తిరిగినప్పుడు కూడా వారికి యూరియా బస్తాలు దొరికే పరిస్థితి లేదు. మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బడా రైతులకు